హాయ్ అండి, welcome back to my YouTube channel Muddu Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోని ఇవి అరటి పువ్వులు అన్నమాట కర్రీ చేస్తున్నాను. అవి ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను నేను. ఈ అరటి పువ్వులు ఉన్నాయి కదా, మధ్యలోది కర్రీ చేస్తాం కదా. నాకు మాకు చిన్నప్పుడు అయితే అలానే చేసేవారు కర్రీ. ఇప్పుడు ఈ లోపల ఉన్నాయి కదా ఎల్లో కిందనే, ఇగోండి ఇవి కూడా కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా అనేది నేను ఇందులో చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలోని. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఇవన్నీ ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ హ్యాండ్స్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ అనేది రాసుకుంటే ఇవి అరటి పువ్వులు కదా, హ్యాండ్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఈ ఎలా క్లీన్ చేస్తున్నాను చూడండి. ఒకటి వైట్ కింద తీసాను కదా, ఇదొకటి, అది మధ్యలో ఉంటుంది అన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అదొకటి తీసేసుకోండి. ఇవి క్లీన్ చేయడం మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు. పైన ఉన్నది వైట్ కింద ఉంటుంది, అదొకటి, ఇదొకటి. ఇంక ఈ రెండు తీసేస్తే ఇది మనం క్లీన్ చేసేసుకున్నట్టే. కానీ ఒక్కొక్కటి ఇలా తీయాలి కదా, చాలా టైం పడుతుంది. నీట్గా ఇలా తీసేసుకోండి అన్నీని. ఇగోండి ఆ చేతిలో ఉన్నాయి కూడా కర్రీ చేయొచ్చు అన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు చూడండి. ఈ మజ్జిగ ఎందుకు పెట్టానంటే ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకున్నాను ఇవన్నీని. ఇవి కట్ చేసుకున్న ఇప్పుడు ఆ మజ్జిగలో వేసుకోవాలన్నమాట. కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది ఎక్కువసేపు చేస్తాం కాబట్టి టైం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి అవేమో కలర్ మారిపోతూ ఉంటాయి. ఇవి కొంచెం పర్లేదులేండి, బాగానే ఉంటాయి ఇవి. ఇవి వేసుకోని అవసరం లేదు, లాస్ట్లో చూపిస్తాను ఇవి ఇవి కూడా ఎలా చేసుకోవాలనేది. ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత ఇవి వేస్ట్, ఇంకా ఇవి ఇవి పడేయచ్చు. ఇంకా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి ఇవి. మీరు కట్ చేసుకునేటప్పుడు కూడా నైఫ్కి ఆయిల్ అనేది రాసుకోండి. కింద మీరు చాపింగ్ బోర్డుకి దేనికైనా మీరు దానికి కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి అన్నమాట ఇవి. కొంచెం జిగురు జిగురు కింద వస్తూ ఉంటుంది మనకి. మనం లేడీస్ ఫింగర్ ఎలా కట్ చేసుకుంటూ వస్తుంది అలా వస్తూ ఉంటుంది అన్నమాట. ఇలా నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఎక్కువ తోటలు ఉన్నాయనుకోండి, ఇలా ఎన్ని పువ్వులు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనం అది కట్ చేసేసి మధ్యలో ఉన్నదే చిన్నగా ఉంటుంది వైట్ది, అది తీసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా కూడా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది బాగుంటుంది.
ఇంకా అన్నీ కట్ చేసుకుని ఇలా మజ్జిగలో అనేది వేసుకుంటాను నేను. లాస్ట్లో చూపిస్తాను మళ్ళీ ఇవి ఎలా క్లీన్ మామూలు వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాము ఒక టూ టైమ్స్. ఇప్పుడు మిర్చి అలానే ఆనియన్స్ టమోటా ఇలా నేను ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి మనం కర్రీ ఏది చేసినా ఇంకేదా అందరూ చేసుకునేదే కదా, అందుకని ఏం చూపించలేదు ఇంకా మీకు. ఇదిగోండి ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి లాస్ట్లో చేస్తానండి. ఇది చూపిస్తున్నాను ఇప్పుడు మీకు కర్రీ అనేది. ఇదిగోండి ఈ పువ్వులు వేరే కర్రీ చేస్తారన్నమాట. ఇదొకటి, మొత్తం మూడు రకాల కింద చేసుకోవచ్చు అన్నమాట మనం కర్రీ అనేది. ఇవి యాడ్ చేసుకుంటున్నాను ఇందులోని. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, నేనైతే ఆయిల్ ఎక్కువ వేయను. ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది కర్రీ అనేది. లాస్ట్లో మీరు ఏదన్నా మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి ఇప్పుడు. ఇలా ఇవి మనం వేయించుకునేటప్పుడు పసుపు అనేది యాడ్ చేసుకుంటే కలర్ అనేది బ్లాక్ కింద రాకుండా ఉంటుంది అన్నమాట. నేను వేసాను పసుపు, మీకు చూపించలేదు అన్నమాట. ఇగోండి మంచిగా అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇంకా మనకి కర్రీకి తగ్గట్టు పసుపు కారాలే యాడ్ చేసుకుంటాను ఇందులోనే. ఇంకా నేను ఇవి సాల్ట్ కాకుండా మనకి ఉప్పు వాడుతుంది అనమాట. ఉప్పు కళ్ళు ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తాను కర్రీలోకి నేను. నెక్స్ట్ కారం, పసుపు ముందే యాడ్ చేస్తాను కదా. మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఇప్పుడు మనం ఉప్పు అనేది వేసాం కదా, ఇంకా వాటర్ వస్తుంది అన్నమాట లోపల నుంచి. తొందరగా అయిపోతుంది కర్రీ, చాలా తొందరగా అయిపోతుంది మనకి. చే అవి క్లీన్ చేసుకోవడమే టైం పడుతుంది అన్నమాట. నేను ఉప్పు కొళ్ళు యాడ్ చేశాను కదా, కొంచెం వాటర్ వేసుకున్నాను. అవి మళ్ళీ ఉప్పు కొళ్ళ కిందనే ఉండిపోతూ ఉంటాయి. అయిపోయిందండి కర్రీ అయిపోయింది. ఇంకా కొంచెం అయితే సరిపోతుంది, ఇంకా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. లాస్ట్లో మసాలా యాడ్ చేసుకున్నాను, పౌడరు ఇంట్లోనే నేను రెడీ చేసి పెట్టుకుంటాను, అది యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. కానీ అవి క్లీన్ చేయడమే లేట్ అవుతుంది.
లాస్ట్లో చూపిస్తాను కదా, అవి కూడా ఇప్పుడే చూపించేస్తాను. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దీనికి తగినట్టు కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, కారం, అంతే అండి. ఇంకేమీ వేయక్కర్లేదు. కానీ మనకి మొరమొరల్లాగా అవి ఫ్రై అయిపోతాయి అన్నమాట, బాగుంటాయి టేస్ట్. కానీ ఎక్కువ అవ్వదు కర్రీ, పిల్లలకు బాగా నచ్చుతుంది ఇదైతే. ఆ కర్రీ అడగరు మా పిల్లలు, ఇదైతే అడుగుతారు. కొంచెమే అవుతుంది ఇది. ఇందులో ఇంకా మసాలాలు అవి ఏమీ యాడ్ చేసుకోక్కర్లేదు. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.